ఇది తోట అండి, 4 ఎకరాల తోట ఇది. మనకు జనగామ డిస్టిక్ నుంచి జస్ట్ 15 కిలోమీటర్ డిస్టెన్స్లో 4 ఎకరాల తోట రైతు దగ్గరనే ఉంది. 35 ల్యాక్స్ చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడండి. ఇది మంచి క్రాప్కి వచ్చినటువంటి తోట. జస్ట్ ఒక 7 to 8 years ఉన్న చెట్లు ఇవన్నీ. చాలా క్లీన్గా ఉందండి తోట కూడా. సాయిల్ పరంగా చూసుకుంటే రెడ్ సాయిల్ భూమి. సాయిల్ అసలు మనం డౌటే పడాల్సిన పనే లేదు. మనకు జస్ట్ ఈ జనగామ టు హుస్నాబాద్ పోయే హైవే ఏదైతే ఉన్నదో ఆ హైవే నుంచి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనం సైట్ మీద ఉంటాం. ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రం మనం ఒక మట్టి పానాది రావాలండి. అది కూడా వెరీ క్లియర్గా ఉంటుంది. మీకు పానాది కూడా చూపిస్తాను. ఇదంతా రోడ్ ఫేసే, ఇదంతా రోడ్ ఫేసే. మనకు రోడ్ ఫేస్ కూడా మనకు దాదాపు 200 ఫీట్ల దాకా రోడ్ ఫేస్ వస్తుంది. జనగామ నుండి చూసుకుంటే 15 కిలోమీటర్ డిస్టెన్స్ అంతే. మీకు పానాది చూపిస్తాను. ఇక్కడ ఫుల్ వాటర్ సోర్సు ఇదండి. మనం ఇప్పుడు పానాది చూపిస్తాను నేను మీకు. ఒక బోర్ లేదు ఇందులో, బోర్ వేసుకోవాలి. పానాది చూపిస్తాను మీకు. ఇది పానాదండి. ఇది ఇదే విధంగా కారు వచ్చేది లోపలికి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చామంటే మనం ఈ తోటలకు సైట్లో వచ్చేస్తాము. బ్యూటిఫుల్ లొకేషన్ అండి ఇది కూడా. రైతు దగ్గర ఉంది. 35 ల్యాక్స్ చెప్తున్నాడు ఎకరానికి, కూర్చుంటే తగ్గుతాడు. ఎవ్రీ ఇయర్ మనకి దీని మీద ఇన్కమ్ సోర్స్ కూడా ఒక 2 ల్యాక్స్ వరకు వస్తుందండి ఎవ్రీ ఇయర్. అంత బాగుంది ఇది తోట.